రాయలసీమ కాపు వియోచన సమితి అధ్యక్షులు, టీడీపీ నేత వెలిశెట్టి శ్రీహరి రాయల్ మృతి చెందారు. విషయం తెలుసుకున్న రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఉస్మాన్ సాహెబ్ పేటలోని ఆయన నివాసానికి చేరుకుని పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. అండగా ఉంటామని హామీ ఇచ్చారు. నమ్ముకున్న వారికి టీడీపీ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని భరోసా కల్పించారు. గత కొద్ది రోజులుగా ఆయన అనారోగ్యంగా ఉన్నారని గుర్తు చేసుకున్నారు. పార్టీకి ఆయన చేసిన సేవలను కొనియాడారు.
మేమిద్దరం నారాయణ కాలేజీలోనే చదివాం.
ఏ కంపెనీ?
దాని తర్వాత నుంచి నారాయణ చేయాలని, అందరినీ ఐక్యం చేయాలా అనే ఒక కులం కోసం ఎంతో ఆయన పాటుపడ్డాడు. ఎవరు ఏం చెప్పినా, ఎవరు ఏమన్నా మా నాన్న అనుకున్నది చేసాడు, అనుకున్నది చేస్తున్నాడు, చేస్తాడు కూడా. ఇంకా శ్రీహరి రాయల్ అమర్ రహే.
సరే, మీ
ఇది సార్ సంగతి.
చాలా గొప్పగా చెప్తాను.